నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to A P Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా మనం ఈరోజు Python Coding Questions ని అంటే ప్రోగ్రామ్స్ని చూస్తాము. ఎవరైతే BSc Computers చేసి ఉంటారో, బీటెక్లో Python నేర్ చదువుకొని ఉంటారో, అండ్ ఎవరైతే కౌశలం పోర్టల్లో మీ ఓన్ పోర్టల్లో Python ని సెలెక్ట్ చేసుకుని ఉంటారో వాళ్ళకి ఈ వీడియో చాలా యూజ్ అవుతుంది. Because ఈ టెన్ టాప్ టెన్ ఈ కోడింగ్ క్వశ్చన్స్ ఇలా ఎవరైతే Python Programming సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకి అడిగి ఉన్నారు. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను లాజిక్ చెప్తాను ఈ కోడింగ్ క్వశ్చన్స్కి అంతా కూడా మీరు ఈజీగా నేర్చుకోవచ్చు. So without any delay let's proceed to the lecture. So first code code రాయాల్సింది వచ్చి check whether a number is odd or even. ఒక నంబర్ ఇచ్చేస్తే ఇప్పుడు ట్వంటీ నైన్ అనే నంబర్ ఉంది. ఆ నంబర్ ఇస్తే whether this is an even number or odd number అనేది మనం చెప్పాలి. So basically odd or even అని మనం ఎట్లా చెప్తాము? If that number is divisible by two, కంప్లీట్గా డివిజిబుల్ అయితే అది ఈవెన్ అవుతుంది, not divisible by two అయితే ఆడ్ అవుతుంది. సో ఆ లాజిక్కే ఇక్కడ మనం రాసాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నంబర్ని మనం ఇన్పుట్గా తీసుకోవాలి. సో ఇన్పుట్గా తీసుకుంటాము, కానీ ఇక్కడ స్ట్రింగ్ వస్తుంది కాబట్టి ఆ స్ట్రింగ్ని ఇంటీజర్లో కన్వర్ట్ చేయాలి కాబట్టి int of input of enter a number అని టైప్ చేస్తే మనం ఆ నంబర్ ఇస్తాం, ఏదో ఒక నంబర్, ఏది చెక్ చేయాలో ఆ నంబర్. నెక్స్ట్ ఆ ఎన్ అనేది ఆ నంబరు పర్సంటేజ్ టూ అంటే రిమైండర్ చెక్ చేస్తుంది. Python లో ఈ పర్సంటేజ్ సింబల్కి మీనింగ్ ఏంటి? రిమైండర్ని చెక్ చేస్తుంది. If that remainder is equal to zero, ఆ రిమైండర్ కానీ జీరో అయితే ఆ నంబరు ఈవెన్ నంబర్ అని ప్రింట్ చేస్తుంది, ఆర్ ఎల్స్ ఆడ్ నంబర్ అని ప్రింట్ చేస్తుంది. అంతే code, simple. Next checking whether a number is prime number or not. ఇది ఇంపార్టెంట్. ఇది ప్రైమ్ నెంబరా కాదా అని చెక్ చేయడానికి ఫర్ ఎగ్జాంపుల్ త్రీ ఉంది. త్రీ అనేది ప్రైమ్ నెంబరా కాదా అంటే three is a prime number. ఎందుకు? Three is divisible by itself and one only. ఇంకా త్రీ అండ్ వన్ తప్పిస్తే దీనికి డివైజర్స్ ఏవి లేవు. సో అలాగనమాట ఆ లాజిక్తో ఇక్కడ చూడండి, ఫస్ట్ ఎన్ ఇన్పుట్ తీసుకుంటాము, మనకి ఏ నంబర్ చెక్ చేయాలో ఆ నంబర్ని తీసుకుంటాము. నెక్స్ట్ కండిషన్, ఆ నంబరు మైనస్లో ఇవ్వకూడదు. So if that number is greater than one, greater than one A number అయినా కూడా ఇంకా లూప్ లోపలికి వెళ్ళిపోతుంది. Is prime అనేది ఒక ఫ్లాగ్ వేరియబుల్ తీసుకుంటాము. ఫస్ట్ దాన్ని ట్రూకి ఇనిషియలైజ్ చేసుకుంటాము. నెక్స్ట్ ఫర్ లూప్లోకి వెళ్తాం. For I in range two comma int of n power zero point five meaning వచ్చి రూట్ ఎన్ అని అర్థం. ఎందుకు రూట్ ఎన్ ప్లస్ వన్ వరకే మనం డివైజర్స్ని చూస్తున్నాము అంటే ఎన్ వరకు చూడాల్సిన పని లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ నైన్ అనుకోండి, వన్ కమా ట్వంటీ నైన్ వరకు చూడాల్సిన పని లేదు. ట్వంటీ నైన్కి దగ్గరలో స్క్వేర్ రూట్ ఉంటుంది కదా, ట్వంటీ నైన్కి దగ్గరలో స్క్వేర్ రూట్ అంటే ట్వంటీ ఫైవ్ అనుకోండి, ట్వంటీ ఫైవ్ ప్లస్ వన్ అంటే సిక్స్, సిక్స్ వరకు దాని డివిజిబిలిటీ చూస్తామన్నమాట. ఎందుకంటే కంప్యూటేషన్ తగ్గించుకోవడానికి, ఇంకేం లేదు. సో దాని స్క్వేర్ రూట్ ప్లస్ వన్ వరకు చెక్ చేసి n percentage i equal to equal to zero అయితే డెఫినెట్గా రిమైండర్ జీరో వచ్చింది అంటే అది ప్రైమ్ నెంబర్ కాదు అని అర్థం. సో ఫ్లాగ్ ఏమైపోతుంది, ఫాల్స్కి చేస్తాం. అక్కడ నుంచి బ్రేక్ అయిపోయి not a prime number అని ప్రింట్ అయిపోతుంది. అదే కానీ ఇది ఫాల్స్ కాదు, ఎప్పటికీ ఆ నంబరు టూ నుంచి root of n plus one వరకు డివిజిబుల్ అవ్వకుండానే ఉండి not equal to zero వస్తూనే ఉంది అంటే print is prime. Is prime అంటే ఏంటి, ఇక్కడ ట్రూ ఉంది. సో ట్రూ అంటే ఏంటి, the that given number is a prime number అని అర్థం, అంతే. Next print prime numbers between one and n. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఫస్ట్ ఫిఫ్టీ ప్రైమ్ నెంబర్స్ కా ఫస్ట్ ఫిఫ్టీ వరకు వన్ నుంచి ఫిఫ్టీ వరకు ఉన్న ప్రైమ్ నెంబర్స్ అన్నీ కావాలి నాకు అంటే దానికి Code ఇది. మనం ఫస్ట్ ఎన్ ఇన్పుట్ ఇవ్వాలి, అంటే నాకు ఫిఫ్టీ నమ్ ఫిఫ్టీ వరకు ఉండే ప్రైమ్ నెంబర్స్ కావాలి. ఫిఫ్టీ వరకు, ఫిఫ్టీ ప్రైమ్ నెంబర్స్ కాదు, ఫిఫ్టీ వరకు వన్ నుంచి అంటే మన అవుట్పుట్లో ఏముండాలి, one two three five seven eleven and so on till forty seven. అర్థమైంది కదా, ఇలా రావాలి మనకు అవుట్పుట్. సో దానికి for num in range of two comma n plus one. N plus one ఎందుకు, మనకు ఫిఫ్టీ వరకు కావాలి కాబట్టి ఫిఫ్టీ వన్ ఇక్కడ రాసుకోవాలి. ఎందుకంటే రేంజ్ ఫంక్షన్ ఫిఫ్టీ వన్ అని ఇస్తే కానీ ఫిఫ్టీ వరకు ప్రింట్ చేయదన్నమాట, తెలిసిందే కదా. ఏంటిది ఈ ఎండ్ స్టెప్ ఎక్స్క్లూజివ్, ఈ ఇనిషియల్ స్టెప్ ఇంక్లూజివ్, అంటే టూని ఇంక్లూడ్ చేస్తుంది కానీ ఎండ్ స్టెప్లో ఫిఫ్టీ అని ఇస్తే ఫార్టీ నైన్ వరకే ప్రింట్ చేస్తుంది. సో దానికని ఎన్ ప్లస్ వన్ తీసుకుంటాం. Next same logic, is prime equal to true for i in range two comma num, అంటే టూ కమా ఫిఫ్టీ మన రిక్వైర్మెంట్లో num percentage i equal to equal to zero అయిపోతే అక్కడికే మనం ఇంకా ఫాల్స్ అని చెప్పి బ్రేక్ అయిపోతాం. బ్రేక్ అయిపోయి మళ్ళీ దాని ముందు దాని ముందు నెంబర్ ఉంటుంది కదా, దాన్ని ప్రింట్ చేస్తుంది, ప్రింట్ నమ్. మళ్ళీ నమ్ ఇక్కడికి వెళ్ళి చెక్ చేస్తుంది టూ కామా నమ్, మళ్ళీ percentage i equal to equal to zero చూసి అకార్డింగ్లీ ప్రింట్ చేసుకుంటూ వెళ్తుంది. Next Fibonacci series. Fibonacci series అంటే మీకు తెలిసే ఉంటుంది. స్టార్టింగ్ టూ నెంబర్స్తో స్టార్ట్ చేయాలి. జీరో వన్ అని స్టార్ట్ చేస్తే నెక్స్ట్ వచ్చే నంబరు ఈ రెండిటి యొక్క సమ్ అవ్వాలి, అంటే వన్ రావాలి. జీరో ప్లస్ వన్ వన్ కదా. ఈ వన్ తర్వాత వచ్చే నంబర్ ఈ రెండిటి యొక్క సమ్ అవ్వాలి, అంటే వన్ ప్లస్ వన్ టూ కావాలి. నెక్స్ట్ టూ తర్వాత వచ్చే నంబరు ఈ రెండిటి యొక్క సమ్ అవ్వాలి, వన్ ప్లస్ టూ త్రీ.
అర్థమైందా? సో ఇలాంటిది Fibonacci Series. ఇలా ఎన్ని టర్మ్స్ కావాలి అంటే ఇక్కడ చూడండి one two three four five కదా, నాకు ఫైవ్ టర్మ్స్ కావాలి అంటే n is equal to five అని ఇవ్వాలి. అలా మీకు ఇష్టం వచ్చిన నంబర్స్ అక్కడ కోడింగ్ క్వశ్చన్లో అడుగుతారు, up to this many numbers అని, ఎన్ టర్మ్స్ అనో లేకపోతే అప్ టు ఫిఫ్టీ టర్మ్స్ అనో or up to ten terms అనో ఇలా అడుగుతారు. దాన్ని బట్టి మనం ఎన్ వాల్యూ తీసుకోవాలి. Next a equal to zero, b equal to one initialize చేసుకునేస్తాము. Next simple for I in range n, range ఇప్పుడు మనం టెన్ అని ఇచ్చామంటే ఇంకా వన్ నుంచి స్టార్ట్ అవుతుంది, one two three four five six అలా టెన్ టర్మ్స్ లాగా చూసుకుంటా వెళ్ళి ఫస్ట్ ప్రింట్ ఏ అంటే ఫస్ట్ జీరో ప్రింట్ చేసేస్తుంది. తర్వాత ఏలోకి బి, బిలోకి ఏ ప్లస్ బి రావాలి. అంటే ఏలోకి బి అంటే ఏమొస్తుంది వన్, మళ్ళీ బిలోకి జీరో ప్లస్ వన్ వన్ రావాలి, వన్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ లూప్ ఫర్ లూప్కి వెళ్తుంది, మళ్ళీ చెక్ చేస్తుంది, మళ్ళీ ప్రింట్. ఇప్పుడు ఏలో ఏముంది వన్ ఉంది, సో వన్ ఇక్కడ ప్రింట్ అవుతుంది. అలాగా ప్రింట్ చేసుకుంటా వెళ్ళి మనకు కావాల్సిన టర్మ్స్ ఇస్తుంది. Next factorial of a number మనందరికీ తెలుసు. ఇప్పుడు ఫోర్ ఫ్యాక్టోరియల్ అంటే four into three into two into one, అర్థమైంది కదా? అంటే ఇచ్చిన నంబరు ఇంకా దాని నుంచి డిక్రీజింగ్ వరకు వెళ్ళి ఇంటూ వన్ వరకు మల్టిప్లై చేయాలి. సో దానికి కావాల్సిన Code వచ్చి ఎన్ అంటే ఇప్పుడు మనకి ఫైవ్ ఫ్యాక్టోరియల్ కావాలంటే ఎన్ ఫైవ్గా తీసుకోవాలి, ఇన్పుట్ ఇవ్వాలి. సిక్స్ కావాలంటే సిక్స్ ఇన్పుట్, టెన్ అంటే టెన్, అలా ఇన్పుట్ ఇచ్చాక fact is equal to one ఒకటి ఇనిషియలైజ్ చేసుకుంటాం ఫ్యాక్ట్ అనే వేరియబుల్లో. ఇప్పుడు for I in range one comma n plus one, n plus one వరకు తీసుకోవాలి, because అప్పుడే అది మనకు కావాల్సిన నంబర్ వరకు ప్రింట్ చేస్తుంది. So fact is equal to fact into I, fact is equal to fact first one one ఉంది కదా, వన్ ఇంటూ I, I అంటే ఏంటి రేంజ్లో ఉండే కదా, రేంజ్లో ఉండే నంబరే. సో ఈ రేంజ్లో ఫస్ట్ నెంబర్ ఏముంది వన్ ఉంది. సో వన్ ఇంటూ వన్, ఫ్యాక్ట్లోకి ఇప్పుడు ఏముంది వన్ ఉంది. మళ్ళా పైకి వెళ్తుంది, ఇంకొకటి అప్డేట్ అవుతుంది, ఇప్పుడు టూ ఉంటుంది. ఫ్యాక్ట్లో ఇప్పుడు వన్ ఉంది కదా, మళ్ళీ వన్ ఇంటూ టూ టూ అవుతుంది, ఫ్యాక్ట్లో ఇప్పుడు టూ ఉంది. సో అలాగా అప్డేట్ చేసుకుంటా వెళ్ళి టూ ఇంటూ త్రీ ఇంటూ మనం ఫోర్ అని చెప్పాం కదా, మనకి ఫ్యాక్టోరియల్ ఆఫ్ ఫోర్ కావాలి కదా. So one into two into three into four వరకు చేసి ఆగేసి ఆన్సర్ ట్వంటీ ఫోర్ అని ఇస్తుంది. సో అది. Next find multiplication table of a number. Multiplication table of a number అంటే ఇప్పుడు two ones are two, two twos are four, ఇలా మనకి ప్రింట్ చేయాలన్నమాట లిటరల్గా. టూ ఇంటూ టెన్ ట్వంటీ వరకు. సింపుల్, ఇది కష్టమే కాదు, సింపుల్. కాకపోతే ఇక్కడ మనం రాసుకోవడం బాగా తెలిసి ఉండాలి. ఇక్కడ చూడండి, మనం టూ టేబుల్ కావాలంటే ఆ నంబర్ని ఇక్కడ టైప్ చేయాలి టూ అని, ఇన్పుట్ తీసుకోవాలి. Next for I in range one comma eleven, ఎందుకంటే మనకు టెన్ వరకు కావాలి కాబట్టి ఇక్కడ మనం లెవెన్ ఇచ్చుకుంటాం, అప్పుడే టెన్ వరకు ప్రింట్ అవుతుంది.
సో ప్రింట్, ఇప్పుడు ప్రింటింగ్లోనే అనమాట మొత్తం లాజిక్. ఎలా ప్రింట్ అవుతుంది చూడండి. ప్రింట్ ఎన్ అంటే టూ, తర్వాత ఇది ఎక్స్, ఇది ఇది ఒక స్ట్రింగ్ కదా, అప్పుడే ఇది మల్టిప్లికేషన్ సింబల్ లాగా వస్తుంది. నెక్స్ట్ I, ఐలో ఫస్ట్ I ఏముంటుంది, వన్ ఉంటుంది. One is equal to is equal to స్ట్రింగ్లో ఇచ్చాము కదా, అలానే ప్రింట్ అవుతుంది. Is equal to n into I. N అంటే ఏంటి, ఫస్ట్ లూప్ ఫస్ట్ టైం అవుతున్నప్పుడు ఎన్ వచ్చి టూ ఇంటూ I value ఎంత, ఫస్ట్ వాల్యూ వన్ అయిపోయింది కదా. టూ ఇంటూ వన్ ఎంత, టూ, టూ అని మనకు ఆన్సర్ వస్తుంది. సిమిలర్గా నెక్స్ట్ వన్ ఇంక్రీజ్ అవుతుంది, మళ్ళీ ఇది అయిపోయాక పైకి వెళ్తుంది, ఫార్లో రేంజ్లో చెక్ చేస్తుంది. వన్ అయిపోయింది, వన్ తర్వాత ఏంటి two. So two into two is equal to two into two, two into two ఎంత, టూ ఇంటూ టూ ఫోర్ అని ప్రింట్ చేస్తుంది. ఇలాగా లెవెన్ ముందు వరకు అంటే టెన్ వరకు వెళ్ళి ప్రింట్ చేస్తుంది ఆ టేబుల్ని. So that is the logic. ఇప్పుడు find the sum of digits in a number. ఇప్పుడు వన్ టూ త్రీ అని ఇచ్చేస్తే మనకి answer one plus two plus three, answer ఎంత, సిక్స్ అని ప్రింట్ అవ్వాలి. సో that is the దానికి Code రాయాలన్నమాట. సో మనం ఆ నంబర్ని ఇన్పుట్ తీసుకుంటాము, వన్ ట్వంటీ త్రీ అనే ఇన్పుట్ తీసుకున్నాక సమ్ ఈక్వల్ టు జీరో అని ఒక వేరియబుల్ తీసుకుని ఇనిషియలైజ్ చేసుకుంటాము. While n greater than zero, ఈ నంబర్ గ్రేటర్ దాన్ జీరో అయ్యేంత వరకు sum is equal to sum plus n percentage ten. N percentage ten అంటే ఏంటి, వన్ టూ త్రీని బాగా చూడండి, వన్ టూ త్రీని టెన్తో డివైడ్ చేసినప్పుడు వచ్చే రిమైండర్, రిమైండర్ అంటే త్రీ వస్తుంది కదా. Ten twelves are one twenty, one twenty three ఉంది. సో రిమైండర్ ఎంత, త్రీ. సో ఇప్పుడు సమ్లోకి ఏముంది, సమ్లో sum is equal to sum plus three. Sum అంటే ఇక్కడ జీరో, జీరో ప్లస్ త్రీ, సమ్లోకి త్రీ వెళ్ళిపోయింది. సో త్రీ వెళ్ళిపోయాక ఇంకా మనకు మిగిలిపోయినవి ఏంది, వన్ టూ త్రీలో త్రీ వెళ్ళిపోయాక ట్వె ట్వెల్వ్ ఉంటుంది. సో ట్వెల్వ్లో నుంచి ఇప్పుడు టూ తీసుకురావడం, త్రీ ప్లస్ టూ. మళ్ళీ ట్వెల్వ్ అయిపోయాక వన్ ఒకటి మిగిలిపోతుంది, one, three plus two plus one. So అలాగా అంతవరకు ఈ లూప్, ఈ వైల్ కండిషన్ రిపీట్ అవుతూ మనకి సమ్ ఆఫ్ డిజిట్స్ అనేది మనం ప్రింట్ చేస్తాం. Next reverse of a number. Same reverse of a number. ఇప్పుడు వన్ టూ త్రీ ఉంటే మనకి త్రీ టూ వన్ అని ప్రింట్ అవ్వాలి, త్రీ టూ వన్ అని ప్రింట్ అవ్వాలి కదా. సో ఎలా ప్రింట్ చేస్తాము, ఫస్ట్ మనకి వన్ టూ త్రీలో త్రీ కావాలి. త్రీ కావాలి అంటే టెన్తో డివైడ్ చేస్తే రిమైండరే త్రీ కదా, సో త్రీ వస్తుంది. మళ్ళీ ట్వెల్వ్ ఉంటుంది, మళ్ళీ ట్వెల్వ్లో నుంచి టూ కావాలి, సో మళ్ళీ టెన్తో డివైడ్ చేస్తాం, రిమైండర్ ఎంత టూ వస్తుంది. సో మిగిలిపోయింది ఏంటి వన్, టె వన్ని టెన్తో డివైడ్ చేసినా వన్నే remainder. So three two one print అవుతుంది. సో ఇక్కడ ఏంటిది floor division, n is equal to n floor division అంటే మనకి కోషంట్ వస్తుంది. ఇప్పుడు వన్ టూ త్రీలో త్రీ వెళ్ళిపోయాక కోషంట్ ఏది మిగులుతుంది? టెన్తో డివైడ్ చేసినప్పుడు వన్ ట్వంటీ కదా, one twenty remainder three, two ten twelves are కదా, ten twelves are, so twelve is the quotient. So floor డివిజన్లో మనకు కోషంట్ వస్తుంది. సో అలాగా రిపీట్ అవుతుంది. Next largest number in the list. ఇప్పుడు ఒక లిస్ట్లో one two three eight four ఇలా ఉందనుకోండి, లార్జెస్ట్ నెంబర్ ఏంటి? ఎయిట్. అది మనకి ప్రింట్ అవ్వాలి. సో దానికి లిస్ట్ని మనం తీసుకోవాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ లిస్ట్ని ఎలా తీసుకుంటాము? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లిస్ట్లో ఎన్ని నంబర్స్ ఉండా ఉండాలి అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. సో ఆ ఇన్పుట్ ఇవ్వాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫైవ్ నంబర్స్ ఉండాలి లిస్ట్లో అని నేను ఇస్తే n is equal to five ఇవ్వాలి. నెక్స్ట్ నంబర్స్ అనేది ఒక ఎంటీ లిస్ట్ని మనం క్రియేట్ చేసుకుంటున్నాం. ఇలా ఎంటీగా ఇచ్చేస్తే స్క్వేర్ బ్రాకెట్స్ ఎంటీ లిస్ట్ అని అర్థం. ఆ ఎంటీ లిస్ట్లోకి ఈ Code రాసి for I in range n, n అని మనం ఫైవ్ అని ఇచ్చాం కదా. సో ఫైవ్ ఎలిమెంట్స్ అయ్యేంత వరకు ఒక్కొక్క నంబర్ ఒక్కొక్క నంబరు ఆ నంబర్స్ అనే లిస్టులోకి అపెండ్ చేసుకుంటా వెళ్ళడం. అపెండ్ అపెండ్ అంటే ఇప్పుడు ఖాళీగా ఉంది కదా లిస్ట్, సో ప్రతి నంబర్కి ఎంటర్ ఏ నంబర్ అని వస్తుంది, ఒక నంబర్ ఇస్తాం. నెక్స్ట్ ఎంటర్ ఏ నంబర్ అని వస్తుంది, ఇంకొక నంబర్, నెక్స్ట్ ఇంకొక నంబర్, నెక్స్ట్ ఇంకొక నంబర్, నెక్స్ట్ ఇంకొక నంబర్, ఇలా ఐదు నంబర్స్ ఇచ్చేంత వరకు ఈ ఈ లాజిక్ వర్క్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ లాజిక్ ఏంటంటే లార్జెస్ట్ నంబర్ని ఫైండ్ అవుట్ చేయడం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అజ్యూమ్ చేసుకుంటాము largest is equal to numbers of zero. Numbers of zero meaning ఏంటి? ఆ నంబర్స్ అనే లిస్ట్లో జీరోత్ ఇండెక్స్లో ఉండేది అంటే ఫస్ట్ నంబర్. ఇప్పుడు ఈ లిస్ట్ ఇలా ఉందనుకోండి, one three five eight two అనేది ఒక లిస్ట్ ఉంది. ఇది నంబర్స్, ఈ లిస్ట్ పేరు numbers. So numbers of zero అని ఇస్తున్నాను అంటే ఏంటి? జీరోత్ ఇండెక్స్లో ఉండే ఎలిమెంట్ అంటే వన్. ఆ వన్ అనేది లార్జెస్ట్ అనే వేరియబుల్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుందా? ఇప్పుడు ఏం చేస్తుంది? ఒక లూప్ రాస్తాం, ఫర్ నమ్ ఇన్ నంబర్స్. ఆ నంబర్స్ లిస్ట్లో ఏదో నమ్ అంటాం. నమ్ అంటే ఏంటి? ఆ లిస్ట్లో ఉండే నంబర్స్కి ఒక వే ఒక వేరియబుల్ నేమ్ లాగా. If num is law num is greater than largest అంటే ఫస్ట్ ఏముంటుంది? ఫస్ట్ ఎలిమెంటే ఆ లార్జెస్ట్లో ఉండే ఎలిమెంట్తో కంపేర్ చేసుకోవడం. One is greater than one కాదు. సో కాదు కాదు కాబట్టి లార్జెస్ట్లోకి మళ్ళీ కాదు కాబట్టి మళ్ళీ ఫార్ లూప్లోకి వెళ్తుంది. నెక్స్ట్ నంబర్స్ ఆఫ్ నంబర్ ఈ లిస్ట్లో సెకండ్ అంటే ఫస్ట్ ఇండెక్స్లో ఉండే నంబర్తో కంపేర్ చేస్తుంది మళ్ళీ లార్జెస్ట్తో. అది కాదు అంటే మళ్ళీ కంపేర్ చేస్తుంది, అది కాదు అంటే మళ్ళీ కంపేర్ చేస్తుంది. అప్పుడు ఇది అవును, ఈ లార్జెస్ట్లో ఉండే దానికంటే నమ్ నంబర్స్ లిస్ట్లో ఉండే నంబర్ లార్జెస్ట్ అయితే ఆ నంబర్ని డైరెక్ట్గా ప్రింట్ చేస్తుంది అనమాట. సో ఇది కొంచెం కాన్సన్ట్రేషన్తో మీరు ప్రాక్టీస్ చేయండి, మీరు చేసే ఇచ్చేది. ఫస్ట్ టైం కోడింగ్ క్లాస్ వింటున్న వాళ్ళకైతే కొంచెం టఫ్గా అనిపిస్తుంది, కాకపోతే టూ త్రీ టైమ్స్ ప్రాక్టీస్ చేసినా కూడా ఈజీనే ఇది లాజిక్, పెద్ద కష్టమేం కాదు. Next last code for the day, that is average of numbers. ఇప్పుడు వన్ టూ త్రీ ఫోర్ అని ఉంది కదా, ఈ నాలుగు నంబర్స్ యొక్క యావరేజ్ నేను తెలుసుకోవాలి. అంటే నాకు యావరేజ్ ఏమొస్తుంది, one plus two three, three plus three six, six plus four ten. Ten divided by ఎన్ని నంబర్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి. So ten divided by four two point five, that is my average. So ఈ ఆన్సర్ రావాలన్నమాట. సేమ్ మనం ప్రీవియస్ కోడ్లో ఎలాగైతే ఒక నంబర్స్ అనే ఖాళీ లిస్ట్ తీసుకొని దాంట్లోకి ఒక్కొక్క నంబర్ని అపెండ్ చేసుకున్నామో సేమ్ అలా చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఇంకొకటి స్పెషల్గా ఏంటంటే టోటల్ అనే ఒక వేరియబుల్ తీసుకుంటాం. ఈ టోటల్లోకి మనకి sum of all these numbers in the list వెళ్ళిపోతుంది అనమాట. వన్ టూ త్రీ ఫోర్ ఉంటుంది కదా, వీటి సమ్ అంతా కూడా టోటల్లో స్టోర్ అవ్వడానికి. నెక్స్ట్ లాజిక్ చూడండి, మనం అంతా లిస్ట్లో ఎంటర్ చేసుకున్నాక అపెండ్ చేస్తాము. ఇప్పుడు nothing but total is equal to total plus num. Num అంటే ఏం లేదు, ఆ లిస్ట్లో ఒక్కొక్క ఎలిమెంట్ పేరు నమ్ అనమాట. నమ్ ఫస్ట్ వచ్చి total equal to total plus num అంటే zero, total equal to zero కదా, జీరో ప్లస్ నమ్, నమ్ అంటే first element zero plus zero zero, టోటల్లో జీరో ఉంది. నెక్స్ట్ ఒకటి ఇంక్రీజ్ అవుతుంది. Next num of one, total equal to zero కదా, జీరో ప్లస్ వన్ టోటల్లోకి వన్ వెళ్తుంది. Next one plus two three, టోటల్లోకి three వెళ్తుంది. Next three plus three six, టోటల్లోకి six వెళ్తుంది. సో అలాగా టోటల్ వచ్చేసాక యావరేజ్ ఇంకా simple, average is equal to total sum of numbers divided by number of numbers, అంతే కదా. సో అది అది క్యాలిక్యులేట్ చేసి ప్రింట్ చేస్తుంది సింపుల్గా, అంతే, యావరేజ్ చేసేయచ్చు. సో అది ten coding questions. I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎక్కడైనా అర్థం కాలేదు అంటే నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను I will try my best to clear your doubts. So that is it for today. And one more thing, already Python పైన ఎంసీక్యూస్ చేశాను, అది ఇక్కడ ఐ బటన్లో వస్తుంది. మీరు ఈ ఇది అయిపోయినాక ఆ లెక్చర్ వీడియోని కూడా చూడండి, ఎంసీక్యూస్ ఉంటాయి దాంట్లో, మంచి యూస్ఫుల్ ఎంసీక్యూస్ నేను చేశాను, మీకు యూజ్ అవుతుంది. So that is it for today. Thank you so much for watching till the end. God bless you all and Jai Hind.